ఒక ఆయన ప్రభు పాదాలకు నమస్కారం చేయడానికి వచ్చారు. వస్తే ఆయన నన్ను తాకవద్దు అన్నారు. ఏంటి ఎందుకన్నారబ్బా? అతడు తాకకుండా వెళ్ళిపోయాడు. వెళ్ళిపోతే ఆ జడ్జి గారు అడిగారు, అయ్యా అతన్ని మీరు ఎందుకు తాకవద్దు అంటున్నారు, కారణం ఏమిటి అంటే ఆయన చెప్పారు, ఇతడు 2 సంవత్సరాల కనుక దున్నపోతు దానం పట్టాడు, దాని మూలంగా దానికి తగిన జపం చేయలేదు. దానం పడితే సరిపడదు, దానం పడితే ఆ దానం పట్టిన దోషం పోవడానికి ఎంతో జపం చేయాలి, ఉపవాసం ఉండి. ఇది తేలికైన పని అది చెప్పండి. జపం చేయకపోతే ఏమవుతుంది? రకరకాల దోషాలు వస్తాయి. యజమాన కృతం పాపం అన్నం ఆశ్రిత్య తిష్టతి. యజమానుడు చేసినటువంటి పాపం ఉందే వాడు అన్నాన్ని ఆశ్రయించి ఉంటుంది. అన్నం అంటే ధనాన్ని ఆశ్రయించి ఉంటుంది. వాడు దానం చేస్తే ఆ పాపం ఇతరులకు వెళ్ళిపోతూ ఉంటుంది. కనుక దానం పట్టడం అంటే పాపాలు స్వీకరించడము. ఏం చేయాలి? ఆ పాపాలు పోగొట్టుకోవడం కోసం వీళ్ళు మళ్ళీ తపస్సు చేయాలి, లేకపోతే దాన్ని అనుభవించాల్సి వస్తుంది. ఏదో జపం చేయలేదు, తపస్సు చేయలేదు, ఏమైంది? ఆ దున్నపోతు దానం పట్టడం వలన ఇతనికి బొల్లి వ్యాధి వచ్చింది. ఇదంతా ఆ యోగికి తెలిసింది. రామలాల్ ప్రభుజీకి చూడకుండా తెలిసిపోయింది. అంత ఆశ్చర్యం చూడండి, యోగ దృష్టి అంటే అంత గొప్పది. ఏమండి, బొల్లి మచ్చ ఉంది, నడ్డిలోనూ చంకలోనూ ఉంది అని చెప్పారు ఆయన. అంటే జడ్జి గారికి సందేహం వచ్చింది, నిజమే చెప్తున్నారు ఆయన. జవాన్ని పంపించారు ఆయన ఒకసారి రమ్మనమని. రమ్మని చొక్కా విప్పండి అన్నారు. చొక్కా బలి విప్పితే ఏమైంది? నిజంగానే అక్కడ బొల్లి మచ్చ ఉంది. అప్పుడు ప్రభుజీ అడిగారు, ఏమయ్యా 2-3 ఏళ్ల వెనక దున్నపోతు దానం పట్టావా అని. అవునండి అన్నాడు. సరే వెళ్ళు అన్నాడు. అంటే అతను ఆ దానం పట్టాడు కనుక అతన్ని ముట్టుకుంటే ఆ దానం పట్టిన దోషం వీళ్ళకు కూడా తగులుతుంది. నేను యోగి కనుక తెలిసింది ఆ విషయం, అందుకోసం వద్దు అని చెప్పారన్నమాట. జడ్జికి ఆశ్చర్యం వేసింది. ఎందుకంటే ఈ కోర్టులో వీళ్ళు వాదిస్తూ ఉంటారు, సత్యం తెలుసుకోవడం కోసమని తలలు పట్టుకుంటారు. ఎందుకంటే కొంచెం నిజం చెప్పరు, ఎంత క్రాస్ ఎగ్జామినేషన్ చేసినా నిజం చెప్పరు. చెప్పకపోవడం ఏమవుతుంది? సాక్షులు సాక్ష్యం తిన్నగా చెప్పకపోతే సత్యం ఎలా తెలుస్తుంది? అబద్ధానికి జంకరు కదా. ఇంకొకటి, నిజంగా సాక్షి అనే మాటకు కళ్ళతో చూసినవాడు అని అర్థం. కానీ ఎవరు సాక్షులు అవుతారు? వీళ్ళకి సాక్షి అనే వృత్తి అన్నది వృత్తి ఏది? ఆ కోర్టుల దగ్గర బయట కొందరు అలా ఉంటారు ఖాళీగా ఉంటే ఏం చేస్తారు ఈ ప్లీడర్లు? నువ్వు రాయనాయన ఇదిగో ఈ సాక్ష్యం చెప్పాలి, ఇలా చెప్పాలి అంటారు. ఆ ప్లీడర్ ఏం చెప్తే సరిగ్గా అదంతా అప్పచెప్తారు అక్కడ అతను. ఈ సాక్ష్యం ఇలా ఉంది కనుక అని తీర్పిస్తారు. అంటే వీడు చూడలేదు, వీడు ప్లీడర్ చెప్పిన అబద్ధం చెప్పాడు. ఆ అబద్ధం చెప్తే అది సాక్ష్యంగా తీసుకుని తీర్పు ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో బోల్డు తప్పులు వచ్చేస్తాయి, అబద్ధాలు వస్తాయి. అంటే తప్పుడు నిర్ణయాలు చేయడం అవుతుంది. కనుక కోర్టులో నిర్ణయం అయినంత మాత్రం చేత అది నిజము అని చెప్పడానికి వీలు కాని పరిస్థితులు ఉంటాయి. ఇటువంటి పరిస్థితిలో ఒక యోగి చొక్కా వెనకాల బన్నీను, బన్నీను వెనకాల బొల్లిమచ్చ, బొల్లిమచ్చ వెనకాల అతడు పట్టిన దానం, ఇన్ని కనబడ్డాయి ఆయనకి. ఏంటిది ఈ దృష్టి అంటే ఇలాంటి విద్య ఒకటి ఉందా? ఎంత ఆశ్చర్యం! ఆయన చాలా ఆశ్చర్యం కలిగింది. ఏం చేశాడు ఆయన? ఈయన దగ్గరికి వెళ్ళి మనం ఈ యోగం నేర్చుకోవడం మంచిది అని ఆ జడ్జి పదవికి రిజైన్ చేశాడండి. ఆయన రిజైన్ చేసి నేను సన్యాసుల్లో కలిసిపోతాను అన్నాడు. కోర్టు వాళ్ళకి ఆశ్చర్యం వేసింది, ఇదేమిట్రా ఈ జడ్జి గారికి మతి భ్రమించిందా ఏంటి? ఈ లోపల ఒకరు వెళ్ళి ఆయన భార్యకి చెప్పారు, ఏమండి ఈ శ్యామనారాయణ లాల్ వకీలు వచ్చాడు ఇవాళ, ఆయనతో పాటు వాళ్ళ గురువు గారు వచ్చారు, ఆయన చూస్తే ఈ జడ్జి గారికి వైరాగ్యం వచ్చేసిందండి అన్నారు. ఆవిడ కంగారు పడింది. ఆ జడ్జి గారి భార్య కంగారు పడి ప్రభుజీ గారి దగ్గరికి వెళ్ళి పరిగెత్తుకెళ్ళింది. అయ్యా నాకు నలుగురు పిల్లలు, నా భర్త ఉద్యోగం మానేసి యోగుల్లో కలిసిపోతా అంటున్నాడు, మరి మీరు నన్ను రక్షించాలి అని. ప్రభుజీ వారు అలాంటి పని చేయరు. అమ్మా నేను ఆ విధంగా యోగుల్లో కలవమని చెప్పను, నన్ను అడిగి యాత్ర కలవలేదు అని చెప్పారు ఆయన. ఉద్యోగం మానడం తను అడిగి మానారా? అసలు తనతో ఆ మాటే చెప్పలేదు ఆయన. నా దగ్గరికి వస్తే ఏమని చెప్తాను? గృహస్థాశ్రమంలో ఉంటూనే తరించమని చెప్తాను, అంతే తప్ప నువ్వు యోగుల్లో కలువు, సాధువుల్లో కలువు అని మాత్రం నేను చెప్పను. నా మాట వినకపోతే నేను అతన్ని శిష్యునిగా స్వీకరించాను అని కూడా చెప్పేశాను. చూడండి ఆయన దయాభావం ఎంత. ఆమె బాధపడుతుంది, ఆమె ఎందుకు బాధ పెట్టాలి? ఎవరిని బాధ పెట్టకూడదు. ఎందుకని అందులో ఉన్నది ఒకే ఆత్మ, అందరికీ అంతరాత్మ ఒకటే. అంతరాత్మ ఒకటే అయినప్పుడు ఒకరిని బాధ పెడితే ఆ బాధ మళ్ళీ మనకు వస్తుంది. కనుక ఎవరిని బాధ పెట్టకూడదు. చూడండి ఎంత గొప్ప ధర్మం మంది, చాలా ఆశ్చర్యకరమైన ధర్మం కదా. ఏమండి తర్వాత ఇంటికి వెళ్ళింది, పర్వాలేదు ఆయన సన్యాసం ఇవ్వకపోతే ఈ నెల తీసుకుంటారు అని ధైర్యంతో. ఇంకా ఆ తర్వాత జడ్జి గారు వచ్చారు ప్రభుజీ దగ్గరికి. అయ్యా నేను మీ శిష్యుడిని, నాకు యోగ మార్గం నేర్పండి అన్నారు. అయితే ఈ గురు శిష్య సంబంధంలో పెద్ద సమస్య ఉంది. ఏంటంటే గురువు ఏం చెప్తే అది శిష్యుడు వినాలి, అంటే వినుకోకూడదు, ఆచరించాలి. ఆచరిస్తే అప్పుడు ఆ గురువు పరిపూర్ణమైన అనుగ్రహం చూపిస్తారు అని చెప్పారు ఆయన. చెప్తే అలాగే అండి అన్నాడు. నా ఆజ్ఞ నువ్వు చేయాలి అంటే సరే అన్నాడు. సరే అయితే నీకు యోగం నేర్పుతాను అంటే సరే అన్నాడు. సరే అన్న తర్వాత అయితే ముందర వెళ్ళి ఆ రిజైన్ కాగితాలు చింపేసి ఉద్యోగంలో జాయిన్ అవ్వు అని. నేను జడ్జి ఉద్యోగం వదిలేశానండి అంటే, నువ్వు భార్యా పిల్లలతో కలిసి ఉంటూ జడ్జిగా ఉంటూనే సంసారంలో ఉంటూనే యోగ మార్గాన్ని సాధన చేయాలి, అటువంటి మార్గం నీకు నేర్పుతాను అన్నారు ఆయన. అంటే ఈయన అన్నాడు, నేను వదిలేసిన సంసారం కోసం మళ్ళీ పెడతానా, కక్కేసిన కూడా మళ్ళీ తింటానా, నేను ఆ పని మాత్రం చేయను అన్నాడు. అదేంటయ్యా, ఇప్పుడే నా ఆజ్ఞను పాటిస్తానని చెప్పావు కదా అంటే, అయ్యి మీ ఆజ్ఞను పాటిస్తానంటే ఈ పని మాత్రం చేయను, సంసారంలోకి వెళ్ళడానికి మాత్రం నా మనసు ఒప్పదు, అయితే నేను నిన్ను శిష్యుడిగా స్వీకరించను అన్నారు ఆయన. ఎందుకంటే మరి ఆయన భార్యకు మాట ఇచ్చారు కదా, అందుకోసం అన్నమాట. నీకు యోగాభ్యాసం నేర్పను అంటే ఈయన అన్నాడు, పోన్లండి మీరు కాకపోతే మరొకరు నేర్పుతారు, యోగా మాస్టర్లు చాలామంది ఉంటారు కదా, మరో యోగా మాస్టర్ దగ్గరికి వెళ్ళి నేర్చుకుంటాను అన్నాడు ఆయన. చూసారా, ఇది గురు తిరస్కారం. అతనికి తెలీదు, ఇది ఏదో ఈ స్కూళ్ళలో నేర్పేటువంటి సైన్సు సోషలు ఇలాంటి విద్యలాగా ఇంకో మాస్టర్ దొరుకుతారు అనుకుంటున్నాడు ఆయన. కానీ ప్రభుజీ నేర్పే యోగం అంటే బతికే ఆసనాలు కాదు. యోగంలో చాలా అంతస్తులు ఉన్నాయి, చాలా స్థాయిలు ఉన్నాయి. యమం, నియమం, ఆసనాలు, ప్రాణాయామం, ప్రత్యాహారం, ధ్యానం, ధారణ, సమాధి. సమాధి వరకు వెళ్ళాలి. ఆ సమాధి వరకు వెళ్ళాలి అంటే సామాన్యులకి నేర్పడం శక్యం కాదు. ఇతనికి తెలీదు, మరొకరు దొరుకుతారు అనుకున్నాడు. సరే వెళ్ళిన ఆయన, నేను మాత్రం చేయగలిగింది లేదు అన్నారు. ఆ జడ్జి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత జడ్జి గారి భార్య వచ్చింది. వస్తే, అమ్మా గృహస్థాశ్రమంలో ఉండకపోతే నేను నిన్ను శిష్యుడిగా స్వీకరించను అని మీ ఆయనకి చెప్పాను, ఆయన వినలేదు, నేనేం చేయను, నా తప్పేం లేదు అన్నాడు ఆయన. అన్నారు ఆయన. ఆవిడ వెళ్ళిపోయింది. కొన్నేళ్ళు అయిపోయిందండి, కొన్నేళ్ళు అయింది. కొన్నేళ్ళు అయిన తర్వాత ప్రభుజీ వారు అయోధ్యలో ఉన్నారు. అయోధ్యలో వెడుతుంటే పాల దుకాణం దగ్గర పాలు యాచన చేస్తూ సన్యాసి వేషంలో కనపడ్డాడు ఈయన, ఈ జడ్జి. ఆ రోజు జడ్జి పదవికి రిజైన్ చేసిన ఆయన సన్యాసి వేషంలో కనపడ్డాడు. ప్రభుజీని ఆయన చూడలేదు, కానీ ప్రభుజీ అతన్ని చూశారు. చూసి హరిహర రాయ్ అని అతని పేరుతో పిలిచారు. వెంటనే ఆయన దగ్గరికి వచ్చారు. వచ్చి ఆ చేతిలో పాలకుండా అక్కడ పడేసి ప్రభుజీ పాదాల మీద పడి ఏడవడం ప్రారంభించాడు. అదేంటయ్యా, నువ్వు సన్యాసి, నేను గృహస్థ వేషంలో ఉన్నాను, నా పాదాల మీద పడితే బాగుండదు, లే ఏకాంతంగా మాట్లాడుకుందాం అని తన బసకు తీసుకెళ్లారు ప్రభుజీ. నీకు ఎంతమంది యోగా మాస్టర్లు కనబడ్డారు, ఎవరి దగ్గర ఎంతెంత నేర్చుకున్నావు చెప్పమన్నారు. అంటే ఆయన అంటాడు, అయ్యా యోగం చాలా దుర్లభమండి, ఈ విషయం ఇంతవరకు తెలియదు నాకు, ఇప్పటికే తెలిసింది. కొందరు వేదాంతం చెప్తారు, కొందరు భక్తి గురించి బోధిస్తారు, కొందరు కర్మ గురించి బోధిస్తారు, ఉపన్యాసాలు ఇస్తూ ఉంటారు. అలాగే యోగాన్ని గురించి కూడా ఏదో చెప్పేస్తారు అనుకున్నాను. కానీ నాకు అర్థమైంది ఏంటంటే, మీ దగ్గర తప్ప యోగం ఇంకోటి దగ్గర నేర్చుకోలేను అని ఇప్పటికి అర్థమైంది. నేను చాలామంది సన్యాసులను కలిశాను, వాళ్ళు వేదాంతం చెప్పారు. కానీ కళ్ళు మూసుకుంటే అంతా చీకటేనండి, ఆ సచ్చిదానంద స్థితి కలగటం లేదు. కళ్ళు తెరిస్తే ప్రపంచం కనబడుతోంది. తిరిగి తిరిగి బేసారిపోయి మళ్ళీ బైరాగుల సంప్రదాయంలోకి వెళ్ళాను. ఆ తర్వాత మళ్ళీ ఉదాసీన సంప్రదాయం అదొకటి ఉంది, అక్కడికి వెళ్ళాను. చాలామంది సాధువుల్ని చూశాను, వాళ్ళ దగ్గరికి వెళ్ళాను, వాళ్ళ వలే ప్రవర్తిద్దాం అనుకున్నాను. వాళ్ళందరికంటే చివరికి సన్యాస సంప్రదాయమే మంచిదే అనిపించింది. చివరికి ఇదిగో సన్యాస సంప్రదాయంలోకి వచ్చాను. ఇప్పుడు మా గురువుగారు ఒక ఆయన ఉన్నారు. ఆయనకి ప్రతిరోజు యాచించి నేను కుండెడు పాలిస్తుంటాను. ఇస్తే ఆ గురువు గారు తాగుతారు, ఆయన ప్రధాన శిష్యుడు తాగుతాడు. ఇంకేదైనా మిగిలితే నాకు ఇస్తారా, అది తాగుతాను, లేకపోతే లేదు. ఇలా చేస్తున్నాను నేను. కనుక దయచేసి నాకు యోగ మార్గం నేర్పండి, నన్ను వదిలిపెట్టకండి అని ప్రార్థించారు. నా అపరాధం మన్నించండి అన్నారు. అంటే ఆయన అన్నారు, నాయన అలా అయితే నువ్వు ఇంటికి వెళ్ళాలి, ఇంటికి వెళ్ళి భార్య పిల్లలు ఎంత బాధపడుతున్నారో ఏమిటో చూసుకో, మరి వాళ్ళని కనిపెట్టాలి కదా, వాళ్ళు బాధపడుతుంటే ఇక్కడ నువ్వు తపస్సు చేస్తుంటే ఏం సాధిస్తావు, కనుక వెళ్ళిపో అంటే ఆయన అన్నాడు, అయ్యా భగవద్ దర్శనం కాలేదు నాకు, కానీ వైరాగ్యం మాత్రం పెరిగింది. సంసారం అంటే వైముఖ్యం వచ్చింది. ఈ పాటికి నా పిల్లలు పెద్దవాళ్ళు అవుతారు, వాళ్ళు చదువుకుని ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. నేను ఉద్యోగం మానేశాను, కానీ మాకు లక్షలు ఆస్తుంది, వాళ్ళకేమీ లోటు లేదు. ఇప్పుడు నేను వెళ్ళి వాళ్ళపై పెత్తనం చేయాలి, నాకు ఇష్టం లేదు. నన్ను సంసారం వైపు వెళ్ళమనకండి, మీ ఆజ్ఞని నేను తిరస్కరిస్తున్నానని భావించవద్దు, నాకు మరో గతి లేదు, మీ సేవ చేసుకుంటూ బతుకుతాను అని కాళ్ళమి పడి ఆయన ఏడ్చాడు. ఇంత తీవ్ర వైరాగ్యం ఉన్నవాడిని సంసారంలోకి పంపకూడదు. వైరాగ్యం లేనివాడు సంసారంలోనే ఉండాలి, తీవ్ర వైరాగ్యం ఉన్నవాడు సాధువుల్లో ఉండాలి. కాబట్టి ఇతన్ని తన దగ్గర ఉంచుకున్నారు ఆయన. 5-6 మాసాలు తన దగ్గర ఉంచి ధ్యానం నేర్పారు. ధ్యాన స్థితి వచ్చిందండి, పరిపూర్ణ స్థితి వచ్చింది. పరిపూర్ణ ధ్యాన స్థితిలో ఉన్నవాడు మామూలు ధ్యానం మధ్యలో ఉండకూడదు. అందుకని బదరీనారాయణ క్షేత్రాన్ని పంపించారు. ప్రభుజీ వారు పరిపూర్ణ స్థితిని ప్రసాదించిన వారిలో ఇతనొకడు. ఈయన హరిహరరాయ జడ్జి అంటారు. ఇది ఒక గాథ. స్వస్తి.